హాయ్ అందరికీ నమస్కారం, welcome back to our channel Spandana Specials. ఇవాళ అన్బాక్సింగ్ వీడియో అనమాట. నేను Ajio నుంచి ఒక డ్రెస్ అయితే ఆర్డర్ పెట్టాను. ఇప్పుడైతే దీన్ని మనం అన్బాక్సింగ్ చేసేద్దాము, చూద్దాము డ్రెస్ ఎలా ఉంది ఏంటి అన్నది. ఇప్పుడు సేల్ నడుస్తుంది కదా Ajioలోని, మనకి ఫిఫ్టీ టు నైంటీ పర్సెంట్ వరకు సేల్ నడుస్తుంది. సో అందుకోసం అని చెప్పేసి తక్కువ కాస్ట్లోనే వస్తున్నాయి అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ఒక kurta set అయితే ఆర్డర్ పెట్టాను. సో క్లాత్ అయితే బాగుంది, ఇది అన్నమాట. చున్నీ, ప్యాంట్, ప్లాజా ప్యాంట్, టాప్ వచ్చేసేసి ఇలా ఉంది అనమాట. డ్రెస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. సో రీజనబుల్ కాస్ట్కే వచ్చింది. మీకు ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? Thank you, take care.